సో ఇప్పుడు ఇదైతే చాలా important topic, need of the hour అనమాట. ఖచ్చితంగా దీని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విపరీతం అయిపోయినాయి ఈ హార్ట్ స్ట్రోకులు. వయసుతో సంబంధం లేకుండా, జెండర్తో సంబంధం లేకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ విపరీతంగా వచ్చేస్తున్నాయి గుండె జబ్బులు. వాళ్ళు సంకేతాలు ఇచ్చే శరీరం వాటిని గమనించి అప్రమత్తం కాకపోతే ముప్పు. ఇప్పుడు విషయం ఏంటంటే అండి, బాడీ ఖచ్చితంగా ప్రతి అంశం గురించి కూడా మనకి ఇండికేషన్ ఇస్తుంది. ప్రతి అంశం, అరే భయ్ నీకు తొందరలో షుగర్ రాబోతుందిరా, కొంచెం జాగ్రత్త పడరా, నీకు హార్ట్ అటాక్ రాబోతుందిరా, కొంచెం జాగ్రత్త పడరా, ఇది అనే ఈ అంశాలన్నీ కూడా బాడీ ఎప్పటికప్పుడు మన శరీరానికి కొన్ని ఇండికేషన్స్ ఇస్తూ ఉంటుంది. మనమే లైట్లే గ్యాస్ నొప్పి, గ్యాస్ అంటే ఏదో ఒక ట్యాబ్లెట్ ఏరా భయ్, జ్వరం వచ్చిందంటే డోలో ఏరా భయ్, మన సొంత వైద్యం ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది తగ్గించాలి. చాలా ప్రమాదాలు జరగబోతున్నాయి భవిష్యత్తులో. కడుపు, ఛాతీలో నొప్పి, మంట, నడిచినా మెట్లెక్కినా ఆయాసం, గుండెలో ఇన్ఫెక్షన్తో తీవ్ర జ్వరం, గ్యాస్ట్రిక్ సమస్య అనుకొని నిర్లక్ష్యం చేయొద్దు. సొంత వైద్యంతో ముప్పే, 100% సొంత వైద్యంతో ముప్పే. సొంత వైద్యం అంటే మీ సొంత వైద్యం కాదు. దాంతోపాటుగా ఈ మధ్యకాలంలో ఏమైపోయిందంటే ఏదన్నా చిన్నది రావటం ఆలస్యం చాట్ జీపీటీని అడుగుతున్నారు చాలామంది. చాట్ జీపీటీ ఆ ట్రీట్మెంట్ వరస్ట్ ట్రీట్మెంట్, అంటే అది సిస్టమ్, అది అదే చెప్పింది, అది దాన్ని నమ్ముకుంటే అటేక, గుర్తుపెట్టుకోండి. గుండె జబ్బు, గుండెపోటు ఒకప్పుడు నడి వయసు దాటిన తర్వాత వచ్చే హృదయ సంబంధ రుగ్మతులు ఇప్పుడు చిన్న వయసు వారిని వదిలిపెట్టట్లేదు. పట్టుమని 3 పదులు కూడా దాటని యువత గుండెపోటుతో చనిపోతున్న ఉదంతాలు ఇటీవల పెరుగుతున్నాయి. పనిభారం, మానసిక ఒత్తిడి, శారీరక శ్రమ లేకపోవటం, కాలంతో పాటు పరుగులు తీసేలా వృత్తి ఉద్యోగాలకు అంకితం అవటంతో యువతలో ఇవన్నీ కూడా గుండెపోటుకు దారితీస్తున్నాయి. ఇదేమీ కూడా సడన్గా అయిపోదంటండి, ఒక్కసారిగా హార్ట్ స్ట్రోక్ ఎప్పుడు సడన్గా రాదు. వీటికి గుండె అలసిపోయిన గుండె ఆగిపోవడానికి ముందు శరీరానికి కొన్ని ఇండికేషన్స్ ఇస్తుంది. వాటిని పెడచెవిన పెడితే మాత్రం ముప్పు తప్పదని వైద్యులు హెచ్చరిస్తున్నారు. జిమ్లో ట్రెడ్మిల్పై నడుస్తూ కుప్పగూలిపోవటం, బ్యాడ్మింటన్ ఆడుతూ ఉన్నపళంగా పడిపోవటం, కన్నడ సినీ నటుడు పునీత్ డెడ్ లిఫ్ట్ చేస్తూ చనిపోవటం వంటి ఘటనలు శరీరం ఇచ్చే సంకేతాలు నిర్లక్ష్యం చేయడం వల్ల జరిగేవే. అసలు ఎలాంటి సంకేతాలు వస్తాయి మనకి అంటే, మెయిన్గా ఈ హార్ట్ స్ట్రోక్ రావడానికి ముందు చాలా సంకేతాలు కనిపిస్తాయి. విపరీతమైన నీరసం వాటిలో ప్రధాన లక్షణమని వైద్యులు చెప్తున్నారు. ఆ నీరసం రోజంతా కష్టపడి పనిచేయటం వలన, పని ఒత్తిడితో అలసిపోవటం వలన వచ్చిందని భావిస్తారు. కానీ అది గుండెపోటుకు కూడా సిగ్నల్ కావచ్చు. నీరసంతో పాటు కడుపులో మంట, ఛాతి నొప్పి, కళ్ళు మసకబారటం, ఆయాసం, బీపీ తగ్గటం వంటి లక్షణాలుంటే వెంటనే వైద్యుల వద్దకు వెళ్ళాలని సూచిస్తున్నారు. రక్తంలో క్రమంగా కాల్షియం పెరిగి గడ్డగట్టి రక్తనాళాలు బ్లాక్ అవటంతో కొందరిలో ఈ హార్ట్ ఫెయిల్యూర్ సంభవిస్తుంటుంది.
ఇలా రక్తనాళాలు బ్లాక్ అవుతుంటే కడుపులో మంట, ఛాతీ నొప్పి వస్తాయని వైద్యులు వివరించారు. చాలామంది దీన్ని గ్యాస్ట్రిక్ సమస్యగా భావించి సొంత వైద్యం చేసుకోవటమో, మెడికల్ దుకాణానికి వెళ్ళి మందులు తీసుకోవటమో చేస్తుంటారు. మరికొందరైతే సోడా, శీతల పానీయాలతో సరిపెట్టుకోవడానికి ఇష్టపడతారని, అలా 7 నుంచి 8 నెలల పాటు పట్టించుకోకుండా ఉంటే ముప్పు తప్పదని వైద్యులు హెచ్చరిస్తున్నారంట. సో పరీక్షలు తప్పనిసరి. వయసుతో సంబంధం లేకుండా పై లక్షణాలు కనిపించిన వారు వైద్యులను సంప్రదించి ఈసీజీ, టుడియోకో వంటి పరీక్షలు చేయించుకోవాలని హృద్రోగ నిపుణులు చెప్తున్నారు. 40 నుంచి 45 ఏళ్ళు దాటిన వారు తప్పనిసరిగా ఈ పరీక్ష చేయించుకోవాలని సూచిస్తున్నారు. కొంతమందిలో గుండె నొప్పికి సంబంధించిన లక్షణాలు పైకి కనిపించవని, అలాంటి వారి గుండె కవాటాల ఇబ్బందులు ఉంటాయని వివరించారు. ఈ పరీక్షలు చేయించుకోవటం వల్ల గుండె పనితీరు తెలుసుకోవచ్చని, గుండెలో విద్యుత్ ప్రేరేపణలు అసాధారణంగా ఉంటే హృదయ స్పందనలు ఎక్కువగా ఉంటాయని గుర్తు చేస్తున్నారు. దీంతో ఉన్న పళంగా హృదయ స్పందనలు పెరిగి మరణానికి దారితీస్తుందని చెప్తున్నారు. 30 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కళ్ళు ఏడాదికి ఒకసారైనా లిపిడ్ ప్రొఫైల్, HbA1c వంటి పరీక్షలు తప్పనిసరిగా చేయించుకోవాలి. ఎప్పటికప్పుడు బీపీ చెక్ చేసుకుంటూ